నన్నొక పాశ్చాత్య వితండవాది ఒక ప్రశ్న అడిగాడు. మీరందరిలో భగవంతుణ్ణి చూస్తూ ఉంటారు కదా, మీ sanatana dharma కూడా అదే చెప్పింది కదా, అలాంటప్పుడు మీలో మీకు ఎందుకు ఇన్ని ఘర్షణలు? చెప్పేవాడే ఆచరించకపోతే ఎలా? మిమ్మల్ని ఎందుకు నమ్మాలి? అంతటా ఉన్నటువంటి వాడు భగవంతుడు అంటున్నారు, మరి అందరిలో చూసేటువంటి అంత శక్తివంతమైనటువంటి భగవంతుణ్ణి ఒక్క విగ్రహానికే ఎందుకు పరిమితం చేస్తున్నారు? ప్రపంచంలో మీ హైందవం కన్నా మరో కొన్ని మతాలు ఎక్కువగా ఆచరించబడుతున్నాయి. వాళ్ళెవరు కూడా విగ్రహారాధన చేయడం లేదే. ఆయా మతాలను అనుసరించే వాళ్ళు కూడా పెరిగిపోయారు కదా. అలాంటప్పుడు మీ ఆచరణ విధానం ఎంతవరకు సమంజసం? మరి అంతటా వ్యాపించి ఉన్నప్పుడు మీరు ఇక్కడ ఉన్న ప్రతి వస్తువును కూడా పూజించాలి కదా. ఈ ల్యాప్టాప్నో ఆ ఫోన్నో ఏదో ఒక వస్తువును కూడా పూజించుకోవచ్చు కదా. గుడికి వెళ్ళే ఎందుకు పూజ చేసుకుంటున్నారు? అందరిలో భగవంతుడు ఉన్నప్పుడు ఎందుకు అందరిలో భగవంతుని దర్శించలేకపోతున్నారు? చెప్పేదొకటి చేసేదొకటా మీరు? మీలో కొంతమంది అంటే మీ సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి మరో సంప్రదాయం వారు, వారెవరో కూడా మాకు తెలియదు అంటూ బ్రహ్మకుమారి లాంటి వాళ్ళు విగ్రహారాధన దోషమని, భగవంతుని కోసం దేవాలయాలకి వెళ్లే వాళ్ళు మూర్ఖులని, సనాతన ధర్మ ఆచరికులు కారని అంటున్నారు. మీలో మీకు ఇన్ని రకాల విభేదాలు ఉన్నప్పుడు మీ ధర్మాన్ని మేమెలా నమ్మాలి? ఎందుకు నమ్మాలి? ఎలా ఆచరించాలి? నిజానికి విగ్రహారాధన దోషమా? మీ సనాతన ధర్మంలో ఆత్మజ్ఞానంతో మోక్షాన్ని పొందిన వారు ఉన్నారు, కానీ ఇలా విగ్రహారాధన వల్ల మోక్షాన్ని పొందిన వారు ఒక్కరైనా ఉన్నారా? ఇలా విగ్రహారాధన చేయమని ఎక్కడ చెప్పబడి ఉందండి అంటూ మామూలుగా కాదండి, విపరీతమైన ప్రశ్నలు అడిగాడు. ఇలాంటి ప్రశ్నలన్నింటికీ వీడియోతో సమాధానం చెప్పాలని ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి ఒక్క హిందూ భగవంతుణ్ణి ఆరాధిస్తున్న ప్రతి సనాతన ధర్మ ఆచరికుడు ఈ వీడియోని పూర్తిగా చూసి తీరాలండి. ఎందుకంటున్నానంటే ఇలా మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ చెంబ పలగొట్టే విధంగా సమాధానం చెప్పగలగాలి. కేవలం అదే దృక్పథంతో ఇలాంటి పనికి మాలిన ప్రశ్నలకు కూడా శాస్త్రబద్ధమైన సమాధానాన్ని వీడియోలో పొందుపరిచాను. సనాతన ధర్మ ఆచరికుడు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి విషయాన్ని తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే చూసి తెలుసుకోండి. ఇక వీడియో చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా సందేహాలు వస్తాయి. వచ్చిన సందేహాలను మరియు ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని కూడా అభ్యర్థిస్తున్నాను. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam టాపిక్స్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి. ఈ మూడు చేస్తేనే మన ధర్మ సంబంధమైన విషయాల్ని యూట్యూబ్ కూడా పది మందికి ప్రచారం చేస్తుంది. నా అభ్యర్థనను మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
ఈ వితండవాది అడిగిన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోబోయే ముందు మహానారాయణోపనిషత్తులో ఒక వాక్యం ఉంది. అదేంటంటే, భక్త్యావీనాం బ్రహ్మజ్ఞానం న కదాచిదపి జాయతే అని ఒక వాక్యం ఉంటుంది. దీని అర్థం ఏమిటంటే, భక్తంటూ లేకపోతే ఆత్మజ్ఞానాన్ని, అదే బ్రహ్మజ్ఞానాన్ని ఎలా పొందగలుగుతావు? తల్లి గర్భం నుండి నువ్వు పుట్టావని వెంటనే నీలో భక్తి పుట్టుకురాదు కదా. పుట్టిన తర్వాత పిల్లాడు చేస్తున్నటువంటి రోదనను మరల్చడానికి ఒక బొమ్మను లేదా ఒక ఆట వస్తువును ఆ పిల్లాడికి ఇస్తుంది తల్లి. ఆ బొమ్మ చేసే శబ్దం వల్ల లేదా ఆ బొమ్మకున్న ఆకారం వల్ల పిల్లవాడు రోదనను మాని దాన్ని చూస్తూ ఉండిపోతాడు. హైందవ ధర్మం కూడా ఇదే చేస్తుంది. అప్పుడే పుట్టిన అనేక జన్మల అజ్ఞానాన్ని వీడడానికి నీకు రూపం కలిగిన విగ్రహాన్ని ఇచ్చి దీన్ని పూజించడమే నీ కర్తవ్యంగా నీకు బోధిస్తుంది, నీకు ఇస్తుంది. బిడ్డ పుట్టగానే చేతిలో బాణాన్ని పెట్టి కళ్ళు మూసుకొని ఎక్కడో చెట్టుపై పిచ్చుక నోట్లో ఉన్న పండును గురి చూసి కొట్టమంటే వాడికి సాధ్యమవుతుందా? ఆ స్థితి రావాలంటే వాడు ఎన్ని సంవత్సరాలు సాధన చేయాలి? కొన్ని సంవత్సరాల పాటు సాధన చేస్తే తప్ప అది లభించదు. అలాగే విగ్రహాన్ని చూసినంత మాత్రాన వానికి భక్తి పుట్టదు. ఆ భక్తి పుట్టడానికి అనేక ధర్మ కార్యాలు చేయమని కూడా అదే శాస్త్రం చెప్పింది. కళ్ళుండి లోకమంతా చూడగలుగుతున్నాడు కాబట్టి దైవాన్ని మొత్తం దర్శించమంటే ఎలాగా, ఎలా సాధ్యమవుతుంది? అది సాధ్యమవుతుందా? అవే కళ్ళుండి పైన ఉన్న పిచ్చుకను కూడా చూస్తున్నాడు కదా, దాని నోట్లో ఉన్న పండును కూడా చూస్తున్నాడు కదా, మరెందుకు దాన్ని గురి చూసుకోవట్లేకపోతున్నాడు? దానికి ఎంత సాధన అయితే కావాలో దానికంటే వంద రెట్లు ఎక్కువ సాధన భగవంతుని చూడడానికి కావాలి. నోరుంది కదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదు. ఇదే విషయాన్ని ధర్మోపనిషత్తు ఇలా చెప్తుంది, అజ్ఞానం భావనార్థాయ ప్రతిమా పరికల్పితాః అని. దీని అర్థం ఏమిటంటే, అజ్ఞానాన్ని వీడి మోక్షాన్ని పొందడానికి మొట్టమొదటి మార్గమే ప్రతిమా పూజనం, అంటే విగ్రహ పూజనం అని ఉపనిషత్తులు పేర్కొంటున్నాయి. ఎవడో పనికి మాలినవాడు ఏదో చేశారని పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం లాంటి కర్మలు హైందవ ధర్మ ఆచరికులమైన మేము ఎన్నడూ చెయ్యము. మాకు వేదమే ప్రమాణం, వేద ప్రతిపాదితమైన ధర్మమే ప్రధానం. వేదం మరియు ఉపనిషత్ ప్రమాణములే మాకు ముఖ్యం. అర్థమైందా? అలా మొట్టమొదటి అడుగుతో విగ్రహారాధనతో ప్రారంభమైన హైందవుడి భక్తి యాత్ర మంచి గురువు వద్దకు వెళ్ళి మోక్షయాత్రగా పరిణితి చెందుతుంది. అర్థమైందా? మోక్షయాత్రగా పరిణితి చెందిన తర్వాత, అంటే అందరిలో దైవత్వాన్ని చూడగలిగే స్థితిని వచ్చిన తర్వాత కూడా మూలాన్ని మర్చిపోకుండా, అంటే నీవు ఏ విగ్రహారాధనతో అయితే నీ యాత్రను ప్రారంభించావో ఆ అడుగును మర్చిపోకు అని ఎంత బ్రహ్మజ్ఞాని అయినా తను చేయాల్సినటువంటి నిత్యకర్మలు ఖచ్చితంగా ఆచరిస్తూ ఉంటారు. మీరు చూడండి, ఆత్మజ్ఞానాన్ని బోధించే పీఠాధిపతులు సైతం నిత్యం విగ్రహారాధన చేస్తూ ఉంటారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, బోధించే వాళ్ళే ఆచరించకపోతే ఎలా అన్నారు కదా మీరు, దానికి చెప్తున్నాను. మేమెప్పుడు అలా చెయ్యం. గురువు వద్ద శిష్యరికంతో అక్షరమాల నుండి ఆత్మజ్ఞానం వరకు వెళ్ళినటువంటి శిష్యుడికి అక్షరమాలతో పెద్దగా అవసరం లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. అంటే ఉదాహరణకు ఫస్ట్ క్లాస్ నుండి పిహెచ్డి వరకు వెళ్ళి డాక్టరేట్ పొందినటువంటి వాడికి అక్షరమాలను గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైతే అతడు ఒక గురువు అవుతాడు, అర్థమైందా?
అప్పుడు ఖచ్చితంగా అతనికి అక్షరమాల ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఆత్మజ్ఞానం కోసం నిన్ను ఆశ్రయించిన వాడికి నీవు ఆచరించి చూపించాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి ఏదైనా ఒక పనిని తాను ఆచరిస్తూ తన శిష్యుడితో ఆచరింపచేసేటువంటి వాడే ఆశ ఆచార్యుడవుతాడు. గురుస్థానంలో ఉన్నటువంటి వాడు ఖచ్చితంగా మూలాన్ని మర్చిపోకుండా విగ్రహారాధన చేయడం ద్వారా దాన్ని చూస్తూ భక్తి మార్గంలో నడిచేవారు విగ్రహారాధన ప్రారంభిస్తాడు. ఆ విగ్రహారాధనలో పరిణితి చెంది అంతటా భగవంతుని దర్శించగలిగే సామర్థ్యాన్ని చేరుకుంటాడు. ఆ తర్వాత ముఖ్యమైనటువంటి మార్గాన్ని వెతుక్కుంటూ వెళ్ళిపోతాడు. అర్థమైందా? అంతే తప్ప పుస్తకాలు నమిలి తిన్నంత మాత్రాన జ్ఞానం రాదండి. అర్థమైందా? అవును అవును మీరు అన్నది కూడా కరెక్టే. శివపురాణం కూడా విగ్రహారాధన యొక్క రహస్యాన్ని చెప్పింది. దాని గురించి కూడా ఒకసారి వినండి. ఉత్తమం సహజావస్థ, ద్వితీయం ధ్యాన ధర్మణ, తృతీయ ప్రతిమా పూజ హోమయాత్ర చతుర్థిక. దీని అర్థం ఏమిటంటే భగవంతుణ్ణి తనలో ప్రత్యక్షంగా ఆత్మదర్శనం చేసుకోగలగడం ఉత్తమమైనటువంటిది. రెండవది భగవంతుని గురించి జ్ఞానముతో అన్వేషించడం లేదా ధ్యానము ధారణ ద్వారా భగవంతుణ్ణి దర్శించడం రెండవది. మూడవది భగవంతుని ప్రతిమలలో పూజించడం. నాలుగవది పుణ్యక్షేత్రాలు దర్శించడం, హోమాది కర్మలను ఆచరించడం. మొదటి రెండు నిర్గుణోపాసన గురించి చెప్పబడ్డాయి. తర్వాత రెండు సామాన్య భక్తుల కోసం ఉద్దేశించబడ్డాయి. అంత మాత్రం చేత ఈ నాలుగు రకాల పద్ధతుల వారిని ఒకరిని తక్కువ చూపడం మరొకరిని ఎక్కువగా చూపడం వంటివి కాదు. sanatana dharmam ఎన్నడూ అలా చెయ్యదు. భక్తుడనేవాడు విగ్రహారాధనను స్వీకరించి నిశ్చలమైనటువంటి భక్తి శ్రద్ధతో తాను ఎంచుకున్న విగ్రహమునే పరబ్రహ్మగా తలిచి పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆ విగ్రహాన్ని పూజిస్తాడో సాక్షాత్తు పరబ్రహ్మనే ఆరాధించినట్లవుతుంది. వీరే పరమ భాగవతోత్తములను శృతులు అంటున్నాయి. అలా కూడా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిన వాళ్ళు మన కళ్ళ ముందే చాలా మందే ఉన్నారు. రామకృష్ణ పరమహంసుల వారు లేరా? అన్నమాచార్య, రామదాసుల వంటి వారు కూడా విగ్రహారాధన చేసిన వారే కదా. అలాగే మోక్షాన్ని పొందిన వారే కదా. విగ్రహారాధన ద్వారా మనోనిగ్రహాన్ని పొంది ఆ తర్వాత నిర్గుణోపాసన అంటే ధ్యానము, ధారణ, స్వాత్మజ్ఞానము నిరగటం వంటివి సాధ్యమవుతుందేమో కానీ మనోనిగ్రహాన్ని పొందకుండా నిర్గుణోపాసన చేయడం ద్వారా ఆత్మజ్ఞానం పొందడం అనేది హాస్యాస్పదమవుతుంది. గుర్తుపెట్టుకోండి. మనస్సును, పంచేంద్రియాలను, కామక్రోధాది అరిషడ్ వర్గాలను జయించకుండా ఎలా ఇది సాధ్యమవుతుందండి? అందుకే శివపురాణం అంటుంది, సగుణ జ్ఞానహీనస్య నహి నిర్గుణ వేదనం నంది దర్శనహీనస్య యథాన శివదర్శనం. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఎలాగైతే నంది దర్శనాన్ని చేయలేనటువంటి వాడు శివదర్శనాన్ని చేయలేకపోతాడో, అలాగే సగుణ జ్ఞానం లేనటువంటి వాడికి నిర్గుణ జ్ఞానం సిద్ధించదు అని చెప్పారు. కాస్త వివరంగా చెప్తాను. మీరు ఒక దేవాలయానికి వెళ్ళారు. అక్కడ ఒక పెద్ద ఆగారంలో గర్భగుడి బయట నంది ఉంది. ఆ నందీశ్వరుని చూడకుండా కొంతమంది Shiva ని చూ Shiva ని దర్శనం చేసుకుంటూ ఉంటారు కదా. అలా బయట ఉన్నటువంటి అంత పెద్ద నందినే చూడలేనటువంటి వాడు చీకట్లో ఎక్కడో చిన్నగా ఉన్నటువంటి శివలింగాన్ని ఎలా చూడగలుగుతుంటాడు, ఎలా చూడగలుగుతాడు అని శివపురాణం అంటుంది. అర్థమైందా? కాబట్టి అరిషడ్ వర్గాలు పెద్దగా నందిగా నందిగా అరిషడ్ వర్గాలు ఉన్నాయి కదా, ముందుగా వాటిని జయించినటువంటి వాడు నిర్గుణోపాసనకి ఎలా అర్హుడవుతాడు? అర్హుడు కాదు కదా. కాబట్టి విగ్రహారాధన చేస్తూ నిదానంగా క్రమేపీ అరిషడ్ వర్గాలను, పంచేంద్రియాలను జయిస్తూ మనస్సును ఆధీనపరుచుకుంటూ మోక్షం వైపు వెళ్ళేటువంటి అద్భుతమైనటువంటి ఆరాధనే విగ్రహారాధన అని వేదం ప్రతిపాదిస్తుంది. మీరు అనవచ్చు, విగ్రహారాధన చేయకుండా మోక్షం పొందిన వారు చాలా మంది ఉన్నారు కదా. అవును, అది కూడా సాధ్యమే. అలా పొందిన వారు చాలా మంది ఉన్నారు. అది అత్యంత కఠినమైన సాధన. విగ్రహారాధన చేయకుండా పరమాత్మను ఆరాధించే విధిని ఇందాక చెప్పాను కదా, దాన్ని నిర్గుణోపాసన అంటారు. ఎందుకు కష్టం అంటున్నానంటే, ఒక విగ్రహాన్ని చూపించి ఆ విగ్రహం పైనే తదేకంగా మనస్సును దృష్టిని నిలపడం కష్టమైతే, అలాంటిది నిరాకారుడైనటువంటి పరబ్రహ్మను ఆయన పైనే మనస్సును నిలపడం సామాన్యులకు అది సాధ్యమవుతుందా? సాధ్యపడే విషయం కానే కాదు. కోటిలో ఒక్కరికి పూర్వజన్మ సుకృత ఫలం వల్ల కొంతమందికి మాత్రమే ఆ శక్తి అనేది ఉంటుంది. సామాన్యులకి ఎవరికి అది సాధ్యం కాదు. ఎందుకంటే సామాన్యుల మనస్సు చంచలమైన స్వభావం కలిగి ఉంటుంది. తద్వారా క్షణకాలంలో అనేకమైన ఆలోచనలతో నిండిపోతూ ఉంటుంది. మనస్సును, ఆలోచనలను నిర్గుణమైనటువంటి పరబ్రహ్మ పైన, ఆ స్వరూపం పైన లగ్నం చేయడం చాలా కష్టం. అందుకే విగ్రహారాధన ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందగలిగే రహదారిని వేశారు మన మహర్షులు. అలా వ్యాపించి ఉన్న పరమాత్మను శిలా, మృత్తిక, దారుకలతో, కళా విన్యాసాలతో, కళా విన్యాస ప్రక్రియలతో విగ్రహముగా చేసి దేవతామూర్తులను మంత్ర తంత్ర యంత్ర విధానములతో ఆహ్వానించి ప్రతిష్ఠించి పూజించి భగవదానుగ్రహాన్ని పొందడం అనేది శాస్త్ర ప్రతిపాదితమై ఉంది. ఇదేదో నేను చెప్తున్నది కాదు. కాబట్టి ఇదే హైందవుడికి ప్రమాణం. ఎవడో ఏదో చెప్పడం కాదు, ఎవడో ఏదో చేశాడన్నది కాదు. మాకేదైనా వేదమే ప్రమాణం, వేద ప్రతిపాదితమైన ధర్మమే ప్రధానం. అలా అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ విగ్రహంలో ఎందుకు లేడనుకుంటామండి చెప్పండి? విగ్రహారాధనకు అత్యంత ప్రధానం నమ్మకం. ఆ నమ్మకం ఉంది కాబట్టే విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆ మూర్తిని చూడగానే పరవశించిపోతూ ఉంటాం. మా గోడు ఆ మూర్తికి చెప్పుకుంటాం. అక్కడ కూర్చున్న ఒక్క నిమిషం కాలమైనా సరే ఆ భగవంతుణ్ణి చూసి ఆ క్షణకాలమైనా సరే ఎన్ని బాధలున్నా అన్నీ మర్చిపోతాం. ఆయన్ని చూస్తూ మయమర్చిపోతూ ఉంటాం. అయితే అందరూ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఆడంబరాలతో చేసే విగ్రహారాధనలకు, అహంకార పూరితమైనటువంటి భావావేశములకు పరమాత్మ గోచరించడు. భక్తి ప్రధానమైన విగ్రహారాధకుడికి మాత్రమే సాక్షాత్కరిస్తాడు భగవంతుడు. అర్థమైందా? దీనికి ప్రత్యక్షమైన ఉదాహరణ రామకృష్ణ పరమహంస వారు. నిజంగా విగ్రహారాధన దోషమైతే రామకృష్ణుల వారు ఎలా మోక్షాన్ని పొంది ఉంటారు? ప్రస్తుతం ఆచరిస్తున్నటువంటి విగ్రహారాధకుల వల్ల ఎంతమంది రామకృష్ణ పరమహంసులుగా మారారు? ఎవరూ మారలేకపోయారు. ఎందుకు? నిశ్చలమైనటువంటి భక్తి లోపించింది. ఐహిక భోగములపై ఉన్నటువంటి భక్తి శ్రద్ధ తను పూజించే విగ్రహం పైన, భగవంతుని పైన లేకుండా పోయింది. అందుకే శ్రీకృష్ణ వారు అంటారు, దుర్లభో మానుషో దేహ దేహీనాం క్షణభంగుర తత్రాపి దుర్లభం మన్యే వైకుంఠ ప్రియదర్శన అని. జంతువునాం నరజన్మ దుర్లభం అన్నట్టు జంతువులలో మానవ జన్మ దుర్లభమైనది, కానీ క్షణభంగురమైనది. కావున ఈ కొద్దిపాటి దుర్లభమైన జన్మను దైవ సాక్షాత్కారానికి వినియోగించుకోవాలి. ఇదే ఉత్తమమైనటువంటి వాడి లక్షణం. భగవదారాధన పూర్వకమైన విగ్రహారాధన కేవలం వైదికమైన పరలోక ప్రాప్తికే కాదు, శారీరక మానసిక శక్తులను పెంచుకోవడానికి కూడా ఎంతో తోడ్పడుతుంది. శాస్త్రాలలో అవ్యక్తమని చెప్పబడుతున్నటువంటి పరమాత్మను ఆరాధించడానికి గల మార్గాలలో అత్యంత సులభమైనది విగ్రహారాధనే. ఇందులో నేను బ్రహ్మకుమారీస్ వాళ్ళు మనపై చేస్తున్న వ్యాఖ్యలను ఖండించలేదు. దాని గురించి చెప్పాలంటే మూడు నాలుగు వీడియోలు ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఇప్పటికే చాలా లెందీగా అయిందని నాకు అర్థమైంది. ఇలాంటి అవైదికమైనటువంటి వారిని మరియు వారు చేస్తున్నటువంటి అవైదిక ప్రచారాలను, అధర్మ ప్రచారాలను ఖండిస్తూ ఎవరు నిజమైన సనాతన ధర్మ ఆచరికులు అన్న విషయాన్ని తెలియజేస్తూ రాబోయే వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. విగ్రహారాధనలోని ఆంతర్యం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పాలనుకున్న విషయం మీకు అవగతం అయ్యిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే దయచేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఈ వీడియోపై మీకు వచ్చినటువంటి సందేహాలను మరియు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam టాపిక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చంద్రశర్మ. నమస్కారం.